Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పుంజుకోబోతోందా? జరిగినటువంటి ఈ ఎంపీ ఎలక్షన్స్లో భారీగా ఓట్ అనేది భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపిందా అంటే చాలా విషయాలు అవుననే సూచిస్తున్నాయి. ఏంటి ఎందుకు అనేది చూసినప్పుడు ముఖ్యంగా అసెంబ్లీ ఎలక్షన్స్ సరళి కానీ ఎంపీ ఎలక్షన్స్ సరళి కానీ మనం పై చూస్తే అసెంబ్లీలో ఒక క్లియర్ కట్ మ్యాండేట్ అనేది రూరల్ ఏరియాస్ నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపింది. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి బలంగా సపోర్ట్ చేశారు. ఎక్సెప్ట్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తప్ప. గ్రేటర్ హైదరాబాద్లో కాస్త అటు ఇటుగా వచ్చిన బీఆర్ఎస్కే ఎక్కువ సీట్లు అనేవి రావడం, అలాగే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు కూడా చాలామంది గెలవడం అనేది జరిగింది. అయితే ఎమ్మెల్యేల ఎమ్మెల్యే ఎన్నికల పట్ల, అసెంబ్లీ ఎన్నికల పట్ల కాస్త విముఖత అనేదే ఎక్కువగా కనిపించింది. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా కాస్త విస్మయం వ్యక్తం చేసింది. ఇదేంటి మనం ఇంత పోరాడాము, ఇంత చేసాము, మరి మనకెందుకు సపోర్ట్ రాలేదు అనేటువంటిది. సో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉమ్మడి శత్రువులుగా భారతీయ జనతా పార్టీ కానీ లేదు బీఆర్ఎస్ కానీ ఇద్దరు ఒక లోపాయికారి ఒప్పందంతో ముందుకు వెళ్ళారు అనేటువంటి ఒక అభిప్రాయం నిశ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉంది. అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్, నేను ముందు నుంచి చెప్తున్నట్టుగానే చాలాసార్లు తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో నాయకత్వ లేమి అనేది వందకి వంద శాతం ఉంది. ఏదో ఉన్నారు అంటే ఉన్నారంతే. ఇప్పటికీ తెలంగాణకి తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. సో ఉన్న వాళ్ళందరూ ఏదో నడిపిస్తున్నారు అంతే. అయితే క్యాడర్ మాత్రం చాలా బలంగానే ఉన్నారు. ఎటువైపు మొగ్గు చూపాలి ఏంటి అనే దాని మీద ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గానే ఉన్నారు. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఇవే కాదు, ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ ఎక్కడైతే బలంగా ఉందో ఆ ప్రతి చోట కూడా ఓటింగ్ సరళి అనేది మారిపోయింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక గ్రేటర్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే గ్రేటర్ పరిధిలో జరిగిన అభివృద్ధి వైపు కొంతమంది అయితే జరిగినటువంటి అన్యాయం వైపు కొంతమంది నిలబడ్డారు పార్టీ పరంగా కూడా. సో ఇవన్నీ ఎందుకు ఇప్పుడు మాట్లాడుకోవాలి ఏంటి అంటే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పేది కానీ ఎగ్జిట్ పోల్స్ ఇంకా రాలేదనుకోండి, అది వేరే విషయం. బట్ అజంప్షన్స్ ఏవైతే చేస్తున్నారో దాదాపుగా ఒక పది సీట్ల వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుచుకుంటుంది ఎంపీ సీట్లు అనేటువంటిది ఏదైతే చెప్తున్నారో అది నిజంగా జరుగుతుందా అంటే చాలామంది చెప్పేటువంటి అంశం yes, fifty fifty percent chances అయితే ఉన్నాయి.
అది మే పదమూడు ముందు వరకు. మే పదమూడు తర్వాత చూసుకున్నట్లయితే, అంటే మే ఎన్నికల రోజు ముందు నుంచి చూసుకున్నట్లయితే అది సెవెంటీ పర్సెంట్ దాకా కూడా వెళ్ళింది. ఎస్, ఓట్ పోలరైజ్ అయ్యింది భారతీయ జనతా పార్టీ వైపు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా, అంతా అంటే దాదాపుగా ఒక అరవై నుంచి అరవై ఐదు శాతం వరకు మూవ్ అయ్యారు. ఎంపీ సీట్లు వాళ్ళకే వేశారు. ఈసారి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎవరైతే ఓట్లు వేశారో వాటితోటి భారతీయ జనతా పార్టీ కనీసంలో కనీసం రెండు నుంచి మూడు అదనంగా ఎంపీ సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అదేంటి, రేవంత్ రెడ్డి ఏమో మొన్న చాలా స్పష్టంగా చెప్పాడు, ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మద్దతు అనేది, అలాగే ఎంపీ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎన్నికలు ఏవైతే జరిగాయో అందులో మల్కాజ్గిరి స్థానం నుంచి నేను గెలవడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కృషి చాలా ఎక్కువగా ఉంది, అక్కడున్న క్యాడర్ అంతా కూడా నాకు సపోర్ట్ చేశారు అంటూ ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ పట్ల కాస్త సానుకూలంగానే ఉన్నటువంటి వ్యాఖ్యలు, అలాగే రాజకీయంగా ఇప్పుడున్నటువంటి పార్టీ పరంగా విభేదించినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ అనేది, పార్టీ క్యాడర్ సపోర్ట్ అనేది ఇక్కడ నాకు చాలా బలంగానే వచ్చింది అని ఒప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కాకుండా మన కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి అప్పుడు కూడా వీళ్ళు చెప్పింది ఏంటి, ఇప్పుడు కూడా తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా అసెంబ్లీలో మాకే వచ్చేసారు కాబట్టి ఎంపీగా ఎంపీ ఎలక్షన్స్ కూడా మాకే వచ్చేస్తారు అని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని ఎన్డీఏ అలయన్స్లో జాయిన్ అయ్యిందో, జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా సమీకరణాలు మారుతూనే వచ్చాయి. ఆ మార్పు ఎక్కడ దాకా వచ్చింది అంటే మొన్న మే పదమూడో తేదీన జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న చోట్ల, ఎక్కడైతే క్యాడర్ బాగా బలంగా ఉండి, ఎక్కడైతే వీళ్ళు పోటీ చేయలేదు, చెప్పారు తెలంగాణలో పోటీ చేయట్లేదు అని, ఎక్కడైతే బలంగా ఉందో ఆ బలంగా ఉన్నటువంటి ఏరియాల్లో ఉదయం నుంచి కూడా కాస్త మందకొడిగా ఉన్నటువంటి ఎన్నికల సరళి, ఓటింగ్ సరళి అనేది అనూహ్యంగా మధ్యాహ్నం నుంచి పెరిగిపోయింది. పెరిగి బాగా బలంగా ఓట్లయితే పడ్డాయి. ఎందుకు ఇదంతా జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సరళి ఎలా జరుగుతోంది అనేది చూస్తూ, ఎందుకంటే చూసాం ముందు నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి ఎలాగైతే వెళ్ళారో ఆంధ్రప్రదేశ్లో ఓటే వేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్లు చేసి, బాబాయ్ ఇక్కడ బాగానే జరుగుతోంది, ఇక్కడ ఖచ్చితంగా మనం మన వాళ్ళందరూ కూడా సమీకృతం అయ్యారు, అందరూ ఖచ్చితంగా ఓటేస్తున్నారు, అలాగే అక్కడక్కడ అడపాదడపై జరుగుతున్నా కానీ అన్ని కంట్రోల్లోనే ఉంటున్నాయి, సో మనం భయపడేటైతే ఏం జరగడం లేదు అనేటువంటి ఒక మాట ఇక్కడికి పాసాన్ అవ్వడం పాసాన్ అవ్వడంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏంటి, పొత్తులో ఉన్నాం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా మనం రేవంత్ రెడ్డికి ఓటు వేస్తే బాగుండదు సిద్ధాంతపరంగా, సో ఏం చేయాలి, అవసరమైతే ఓటింగ్కి దూరంగా ఉందాం అనుకున్నటువంటి వాళ్ళు కూడా తెలంగాణలో మధ్యాహ్నం నుంచి బయటికి వచ్చి, తెలుగుదేశం పార్టీ కేడర్ బయటికి వచ్చి ఖచ్చితంగా ఓటు అనేది వేశారు. సో దాంతో ఓటింగ్ శాతం అనేది పెరిగింది. సో రేపొద్దున్న భారతీయ జనతా పార్టీ కనుక ఇప్పటివరకు ఉన్నటువంటి అంచనాలు వీటిని దాటి కనీసంలో కనీసం అదనంగా రెండు మూడు ఎంపీ సీట్లు గెలిచింది అంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అంటే ఇదేదో ఒరే మీ మీరు వీళ్ళ వల్లే గెలిచారా అని చెప్పడం కాదు, అంటే వీళ్ళు లేకపోతే మీరు గెలవరు అని చెప్పడం కూడా కాదు. కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంది. వాళ్ళు ఓటింగ్ వేయడం వల్లే రేపొద్దున్న పెరిగితే అది కేవలం తెలుగుదేశం పార్టీ యొక్క బలంతో ఆ సీట్లు అనేవి భారతీయ జనతా పార్టీకి వచ్చే వస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకొక పక్కన ఏంటంటే రేవంత్ రెడ్డికి సపోర్ట్గా ఇంకా ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉన్నారు. అందుకే ఎక్కడెక్కడ ఏం వేయాలి ఏం చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచించుకొని ఎలా డివైడ్ అయింది, sixty five percent Bharatiya Janata party వైపు వెళ్తే ఒక thirty five percent Revanth Reddy వైపు కూడా ఉన్నారు. అలా అని చెప్పి ఇదేదో కాంగ్రెస్ bjp మధ్యలో కుదిరినటువంటి పొత్తో ఇంకోటో కానే కాదు, స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల సరళిని చూసి అక్కడ లైవ్ అప్డేట్స్ తెలుసుకుంటూ ఇక్కడ కూడా ఓట్లు వేశారు. ఇది వాస్తవం. నేను చాలామంది ప్రజాభిప్రాయం సేకరించిన తర్వాతే ఈ మాట అనాల్సి వస్తుంది. చాలామంది చెప్పారు బయట పెట్టకూడదు, ఈ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన విషయాలు ఇవన్నీ బయట పెట్టకూడదు కాబట్టి చెప్పట్లేదు. కానీ ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అంటే ఎస్ ఇందులో ఇది జరిగింది, ఇలాగే అందరూ ఆలోచించారు, ఆలోచించే వేశారు, దీని వెనకాల ఎవరి నాయకత్వం లేదు, ఎవరు వచ్చి మాకేదో ఇలాగే చేయండి అని మాకెవరు చెప్పలేదు, మా అంతటా మేము తెలుసుకొని స్వచ్ఛందంగానే మేము ఓట్లు వేసామని చెప్తున్నారు. సో రేపు ఫలితాల రోజున వచ్చేటువంటిది రిజల్ట్ ఎలా ఉంటుంది అని చూసుకున్నప్పుడు ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి ఉన్న పదిహేడు ఎంపీల్లో వీళ్ళకిన్ని వీళ్ళకిన్ని బీఆర్ఎస్ ఒక సీటుకే పరిమితం అవుతుంది, అసలు రాకపోవచ్చు కూడా అని చెప్తున్నారు. ఇక్కడ టైట్ ఫైట్ అనేది కేవలం భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ గానే ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీకి పది నుంచి పన్నెండు సీట్లు వచ్చి భారతీయ జనతా పార్టీ ఎక్స్పెక్ట్ చేసినట్టు అంటే ప్రొజెక్ట్ చేసినట్టుగా వాళ్ళేమో మేము పది నుంచి పన్నెండు సీట్లు గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఓటింగ్ సరళి ఇవన్నీ చూసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చాలామంది అంటున్నారు, రివ్యూలు సర్వేలు కూడా. కానీ సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ని బేస్ చేసుకుని జరిగిందో తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంక్ అనేది అసెంబ్లీలో కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తూ ఈసారి ఖచ్చితంగా bjp కి సపోర్ట్ చేసింది sixty five to seventy percent అనేది ఇక్కడ తెలుస్తున్నటువంటి అంశం. సో అనూహ్యంగా రేపొద్దున్న ఇంకొక అదనంగా రెండు మూడు సీట్లు గెలిచింది అంటే అది భారతీయ జనతా పార్టీ సంస్థాగత బలంతో కాదు గెలిచింది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ కేడర్ వాళ్ళు ఓటు వేయడం వల్ల మాత్రమే అది జరిగింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మిగతా వివరాలు రిజల్ట్ రోజున చూద్దాం, ఇది జరుగుతుందా లేదా అనేది. కానీ తెలంగాణలో ఒక బలమైన శక్తిగా ఎదగడానికి మాత్రం భారతీయ జనతా పార్టీకి ఒక చక్కటి అవకాశం అనేది వచ్చింది ఎంపీ ఎన్నికల ద్వారా. సో డెఫినెట్గా ఇందులో వాళ్ళు ఒక మెట్టు పైన ఉంటారు అనడంలో కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో దీని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.